షాప్స్ వాళ్ళు ఇస్తున్నారు కదా అని ప్లాస్టిక్ బ్యాగ్స్ ఎంకరేజ్ చేయొద్దు, అది మీ హెల్త్కే ప్రాబ్లం. మీతో పాటు ఎప్పుడూ ఒక ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్, అంటే jute bag or cloth bags, ఏవైనా రీయూజబుల్ బ్యాగ్స్ మీ హ్యాండ్ బ్యాగ్లో are me scooty బైక్స్లో ఉండేలా చూసుకోండి, అవే యూజ్ చేయండి. Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. Ulavapadu మామిడికాయలు వినే ఉండుంటారు కదా. ఎస్పెషల్లీ మ్యాంగో లవర్స్కి ఈ ఉలవపాడు మ్యాంగో టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఇది నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఒక విలేజ్. ఈ ఉలవపాడు మ్యాంగోస్ న్యాచురల్ స్వీట్ టేస్ట్కి చాలా ఫేమస్. అండ్ ఇంకోటి కార్బైడ్ ఫ్రీ మ్యాంగోస్ అని కూడా వీళ్ళు చెప్తున్నారు. రీసెంట్గా ఎలక్షన్స్ కోసం మేము బెంగళూరు టు విజయవాడ ట్రావెల్ చేసేటప్పుడు ఉలవపాడు టచ్ అవుతుంది. సో అప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ మీకోసం తీశాను. సో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. సమ్మర్లో మ్యాంగో సీజన్ స్టార్ట్ అవ్వడంతోనే ఈ ఉలవపాడులోని ఫ్యామిలీస్ చాలా వరకు ఈ హైవేస్కి రోడ్ సైడ్స్లో షాప్స్ పెట్టుకొని డే అండ్ నైట్ మంచి ఫ్రెష్ మ్యాంగోస్ సేల్స్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ బంగినపల్లి అండ్ రసాలు వేరియేషన్స్ ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడ ట్రావెల్ చేసినంతసేపు అంటే ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ పాటు హైవే మీద టూ సైడ్స్ రోడ్కి టూ సైడ్స్లో కూడా ఈ షాప్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ బ్యాక్గ్రౌండ్లో మీరు గమనిస్తే మామిడి తోటలు సరౌండ్ చేసి ఉంటాయి. సో ఉలవపాడులో ఉండే మామిడి తోటల్లో నుండి డైరెక్ట్గా ఫార్మర్స్ ఇక్కడికి తీసుకొచ్చి రోడ్ మీద అమ్ముతూ ఉంటారు. మనకి గనక టైం ఉంటే ఇక్కడ తోటల్లోకి వెళ్ళి మనమే డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని మామిడికాయలు కొనుక్కోవచ్చంట. బట్ ఇదంతా కూడా only during summer mango season. ఇక్కడ నుండి డిఫరెంట్ స్టేట్స్కి, కంట్రీస్కి ఈ మ్యాంగోస్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారంట. ఈ రోజుల్లో మ్యాంగోస్ ఏవో చూస్తూ తింటున్నాం కానీ ఆ రియల్ టేస్ట్ అసలు స్మెల్లే రావట్లేదు కదా. బట్ ఇక్కడ మ్యాంగోస్ అయితే మీ చిన్నప్పుడు మీరు తిన్న మ్యాంగోస్ గుర్తొస్తాయి. సో డెఫినెట్గా మీరు ఈ రూట్ త్రూ ట్రావెల్ చేసేటట్లయితే ఇక్కడ ఆగి ఒక 10 మినిట్స్ టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేయండి. నాకు ఎక్కువగా వీడియో క్యాప్చర్ చేయడానికి వీలవ్వలేదు, బట్ కంటెంట్ అయితే ఇదే. డెఫినెట్గా ట్రై చేయండి, ఎంజాయ్ చేస్తారు. సో ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe our channel and share these videos with your friends. Meet you through our next videos. Thank you so much for watching. Bye bye.